Temper కి ముందు వరకు ఒక్క నికార్సైన హిట్ కోసం ఎంతగానో ఎదురుచూసిన Ntr తర్వాత ఆకాశమే హద్దుగా చెలరేగిపోతున్నాడు. మూడు వరుస హిట్ల తరువాత వెనుతిరిగి చూసుకోని స్థితికి చేరుకున్నాడు Ntr. కాగా ఇప్పుడు చేయబోయే సినిమాలతో మరోసారి ఇండస్ట్రీ రికార్డులను తిరగరాయాలని ఎదురుచూస్తున్న Ntr కొత్త సినిమాను ఈ ఈ మధ్యనే మొదలుపెట్టాడు. కాగా ఈ సినిమాకు చాలా టైటిల్స్ అనుకున్నారు, కానీ అందులో ఏదీ ఫైనల్ కాలేదు. కాగా చివరకు jai lava kusha అనే టైటిల్ని ఆల్మోస్ట్ ఫైనల్ చేసినట్లు అనుకున్నా దానిపైన కొద్దిగా విమర్శలు, విముఖత కూడా ఎదురయ్యాయి. కానీ ఈ సినిమా కథకు ఆ టైటిల్ అయితేనే యాప్ట్గా ఉంటుందని నిర్మాత కళ్యాణ్ రామ్ ఫైనల్ చేసినట్లు సమాచారం. దానికి Ntr మరియు బాబీలు కూడా ఒప్పుకున్నట్లు చెబుతున్నారు. ఈ విషయాన్నే త్వరలో అనౌన్స్ చేసి ఫస్ట్ లుక్ పోస్టర్లో టైటిల్ని రివీల్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట.